పెద్ద ఎర్నింగ్ మెంబరు చనిపోయాడు కుటుంబంలో, మధుసూదన్ గారి కుటుంబంలో. సో మనందరి తరపున, మీ అందరి తరపున, పార్టీ తరపు నుంచి ఆయనకి ఒక ఒక ఫిఫ్టీ ఒక యాభై లక్షల రూపాయలు ఆయన కుటుంబానికి అందజేస్తున్నాను. అది నాకు ఎప్పుడు డబ్బులు అనౌన్స్ చేయడం ఇబ్బందిగా ఉంటుంది. దేనికంటే మనిషి ప్రాణాలకు విలువ కట్టడం నాకు ఇష్టం ఉండదు. కానీ కొన్ని సందర్భాల్లో అది చిన్నపాటి ఊతం అవుద్ది అంతే. పిల్లల చదువులకు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ కాకుండా మధుసూదన్ గారి కుటుంబానికి, వారి కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంగా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను. మీకు ఏ కష్టం వచ్చినా సరే మేము ఉన్నాం, మేము మేము మీతో ఉన్నాం. ఏదో ఈరోజు ఒక యాభై లక్షలు ఇచ్చి వదిలే మీ మిమ్మల్ని వదిలేయటం కాదు. మీకు ఏ కష్టం ఉన్నా సరే నన్ను నా నెంబర్ వాళ్ళకి మన పేషెంట్ నెంబర్స్ కూడా ఇచ్చాను. Any time you can reach out. అలాగే జేఎస్పీ మెంబర్షిప్, మన క్రియాశీలక మెంబర్షిప్ తీసుకున్న దాంట్లో ఇంకా మన ఇచ్చే యాభై కాకుండా ఒక ఇంకొక ఐదు లక్షల రూపాయలు అదనంగా వస్తుంది, అది కూడా సిద్ధం చేసాం. ఇవన్నీ కాకుండా ఆ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఇంకొంచెం అదనంగా మనం ఏదైనా ఇవ్వగలమా లేదనేది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కూడా ఒకసారి చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలియజేసుకుంటూ.